zphs salura gate ఎదురుగా చెత్త పడేయడం గురించి ఇవాళ పేరెంట్స్ కూడా ఆ, అభ్యంతరం వ్యక్తం చేశారండి. గతంలో ఒక సరిగ్గా ఒక నెల క్రితం మేము సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఇంటింటికి ఈ పాంప్లెట్ పంచి మా పాఠశాల ఎదురుగా చెత్త వేయొద్దు అని రిక్వెస్ట్ చేశాము. gram panchayat అధికారులతో, సెక్రటరీ గారితో కాన్స్టెంట్గా టచ్లో ఉండి ఆ చెత్త ఎత్తివేసేటట్టు చర్యలు కూడా తీసుకున్నాం. ఇవాళ వేస్తే మళ్ళీ తెల్లారులు వేసేసరికి మళ్ళీ చెత్త వేస్తున్నారు. సో దీని మూలంగా మా పాఠశాల పరిసరాలు, ముఖ్యంగా ఇంటికి గుమ్మం వాకిలి ముగ్గేసి శుభ్రంగా పెట్టుకుంటాం మనం. ఆ పాఠశాల వాకిలి కూడా మాకు అట్లనే ఉంటుంది. అధికారులు కానీ పేరెంట్స్ కానీ ఎవరైనా వస్తే మా పాఠశాల వాకిలి చూసి మా పాఠశాల మీద చెడు అభిప్రాయం వేసుకునే అభిప్రాయం ఉంది. మేము పాఠశాల ఎంత శుభ్రంగా ఉంచుకున్నప్పటికీ పాఠశాల బయట చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ వాళ్ళ ఇంటి చెత్తనంతా ఎక్కువగా వేస్తున్నారు. అది ఎంత మేము పాఠశాల శుభ్రం చేసుకున్నా కానీ అవంతా స్కూల్లో కొట్టుకొచ్చి స్కూల్ కూడా గలీజ్గా ఉంటుంది. అసలు పాఠశాల గేట్ ముందే ఉండడం వల్ల చాలా అపరిశుభ్రంగా అనిపిస్తుంది. పందులు తిరుగుతున్నాయి, రకరకాల సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇందు మూలంగా నేను ప్రజలకి, gram panchayat అధికారులకు కూడా విజ్ఞప్తి, చెత్త వేయడానికి వేరే ఏదైనా ఒక స్థానం చూపించాలి, ఆ చెత్తని రెగ్యులర్గా శుభ్రం చేయాలి అని. మేము ఇంతకు ముందు కూడా gram panchayat అధికారులకు చెప్పామండి. కొత్తగా సెక్రటరీ గారు వచ్చారన్నారు, కలిసి మళ్ళీ నివేదిస్తాము, ఇక్కడ చెత్త లేకుండా ఉండేటట్టు చర్యలు తీసుకుంటాం. అది మా బాధ్యత.